మిత్రులారా, ఏప్రిల్ 13న హైదరాబాద్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో తెలంగాణ ఆత్మీయ జర్నలిస్టుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ సహకారంతో తెలంగాణ జర్నలిస్ట్ ఫ్రంట్ ఆధ్వర్యంలో దాదాపు 12 సంఘాలతో రాష్ట్ర వ్యాప్త తెలంగాణ జర్నలిస్టుల సమ్మేళనం నిర్వహించడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్ర సాధన పోరాటంలో అత్యంత కీలక పాత్ర వహించినటువంటి జర్నలిస్టుల పరిస్థితులు, గత తెలంగాణ రాష్ట్రం సిద్ధించాక 11 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి తెలంగాణ జర్నలిస్టుల పరిస్థితులు, అలాగే కొత్తగా వచ్చినటువంటి డిజిటల్ మీడియా, సోషల్ మీడియా అంశాల్లో కూడా కొత్తగా ఈ రంగంలోకి వస్తున్నటువంటి జర్నలిస్టుల సమస్యల పట్ల కూడా ఒక సమాలోచన కార్యక్రమం నిర్వహించి కొన్ని నిర్ణయాలు తీసుకొని భవిష్యత్ కార్యాచరణ రూపొందించుకోవడానికి ఈ జర్నలిస్టుల సమ్మేళనం నడుస్తుంది. దీనికి యూనియన్లకు అతీతంగా ప్రతి ఒక్క జర్నలిస్టు నాయకులు, జర్నలిస్టు సంఘాలు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నాయి. దీనికి సంబంధించి ఈ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం ఈ గజ్వేల్లో పట్టణంలో నిర్వహిస్తున్నాం. అలాగే ఇక్కడ నుంచి అధిక సంఖ్యలో ఈ సమ్మేళనానికి జర్నలిస్టు మిత్రులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ సమ్మేళనాన్ని విజయవంతం చేయాలని తెలంగాణ జర్నలిస్ట్ ఫ్రంట్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you very much.
13వ తేదీన సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో తెలంగాణ జర్నలిస్టుల సమ్మేళనం నిర్వహించడం జరుగుతుంది. ఈ సమ్మేళనానికి జర్నలిస్టులు అందరూ, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జర్నలిస్టులు అందరూ అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయడానికి ఈరోజు గజ్వేల్ పట్టణంలో పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. జర్నలిస్టులు అనేక సమస్యలను ఎదుర్కొంటున్నారు. ఫీల్డ్లోకి వెళ్ళినప్పుడు ఎన్నో అడ్డంకులు, దాడులు అవన్నీ జరుగుతూ ఉన్నాయి. జర్నలిస్టుల సమస్యలు కూడా చాలా ఉన్నాయి. ప్రభుత్వాలు ఎన్నో వచ్చి అధికారంలోకి వచ్చినప్పుడల్లా జర్నలిస్టులకు ఎన్నో హామీలను ఇస్తున్నారు, అధికారంలోకి వస్తారు, కానీ ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చడం లేదు. జర్నలిస్టులకు ఇచ్చిన హామీలు, సమస్యల పరిష్కారం కోసమే ఈ ఆత్మీయ సమ్మేళనం నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి జర్నలిస్టు సోదరులందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ ఆత్మీయ సమ్మేళనాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నారు.
తెలంగాణ విద్యార్థి అమర వీరులకు జోహార్! తెలంగాణ విద్యార్థి అమర వీరులకు. మిత్రులారా, ఈరోజు గజ్వేల్ నడిబొడ్డున ఉన్నటువంటి అంబేద్కర్ దగ్గర మన జర్నలిస్టుల పోస్టర్ ఆవిష్కరణ జరుగుతుంది. ఈ పోస్టర్ ఆవిష్కరణ ఎందుకు జరుగుతుంది అనేది మళ్ళీ మొదలుపెట్టినాము ఉద్యమం తప్పది. ఎందుకంటే తెలంగాణ వచ్చింది, వచ్చిన తర్వాత మన బతుకులు మారుతాయి అనుకున్నాము.
నిజంగా పొద్దుగల లేస్తే ఏ రాత్రి పండుకుంటారో, ఎప్పుడు లేచిపోతారో విలేకరులు తెలియదు. కానీ వాళ్ళకున్న కష్టాలు ప్రపంచంలో మళ్ళీ ఎవరికి ఉంటాయనేది నగ్న సత్యం. ఆ విలేకరుల సాధక బాధకాలు మనందరం పరిష్కరించుకునే దిశగా ఈ రోజు ఈ నెల 13 తారీఖున సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో జర్నలిస్టుల ఆత్మీయ సమ్మేళనం జరుగుతుంది. దానికి మీరు అందరూ రావాల్సిందిగా కోరుతూనే, జర్నలిస్టులు అంటేనే ప్రతి విషయాన్ని బయటకు తీసేవాళ్ళు, వాళ్ళ ప్రాణాన్ని ప్రాణంగా పెట్టి కూడా ఆ సమస్యను ప్రతి బయటకు తీస్తారు. కాబట్టి జర్నలిస్టులకు మనమందరం మద్దతు ఇచ్చి జర్నలిస్టుల ఐక్యతను చాటాలి, వాళ్ళందరినీ ఒకటాటి మీద తీసుకురావాలని కోరుతూ, తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ ఏదైతే ఉందో జేఏసీ, అది ఈ సంఘానికి మద్దతుగా, పూర్తి మద్దతుగా నిలవడం, దీంతో పాటు దాదాపు 13 సంఘాలు, ఇంతకుముందు తల్లి చెప్పినట్టు 13 సంఘాలు మద్దతు ఇస్తున్నాయి. అవన్నిటితో కలిపి ఈ జర్నలిస్టులు పూర్తి మద్దతు మేము కూడా ఇస్తున్నాం కళాకారులుగా. మా కళాకారులుగా మీ అందరికి కూడా, మీ విలేకరులందరికీ కూడా మీ పాదాలకు వందనాలు తెలుపుతూ తప్పకుండా ఈ సమావేశాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thanks.
అమర వీరులకు జోహార్.
జోహార్, జోహార్.
తెలంగాణ విద్యార్థి అమర వీరులకు
జోహార్, జోహార్. వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.